పెన్నేటి కథలకు స్వాగతం. గత 6 నెలలుగా ప్రతి శుక్రవారం నాడు క్రమం తప్పకుండా వినిపిస్తూ వచ్చిన పి రామకృష్ణారెడ్డి గారి పెన్నేటి కథలలో చివరి కథ ఈరోజు ఏరా ఏరా ఏమైపోతివే. వినండి. ఎన్నెలొస్తే మా ఊరు జ్ఞాపకం వస్తాదంటి కదా. మా ఊరు జ్ఞాపకం వస్తే మా ఏరు జ్ఞాపకం వస్తుంది. ఆహా, అట్టగాదులే. ఊరు జ్ఞాపకం వచ్చినాక ఏరు జ్ఞాపకం రావడం కాదు, ఊరు ఏరు ఒక్కటే పారి జ్ఞాపకం వస్తాయి. అన్ని ఊర్ల సంగతి నాకు తెలియదు, కానీ మా ఊరు సంగతికి వస్తే మాత్రం ఊరు ఏరు ఏరు కాదు, రెండూ ఒకటే. అందుకే మా ఊరు అని ఎట్టా అంటా ఉండానో అట్టానే మా ఏరు అని గుడక అంటా ఉండా. ఊరు ఏరు ఒకటిగా కలిసిపోయి జ్ఞాపకాల నిండాకు అలికి ఆరబోసినట్టు కనిపిస్తూ ఉంటే ఒంటి కంటితో ఒక్కదాన్నే చూసేదట. ఊరు మా ఊరు అంటివి సరేనబ్బా, ఏరును మా ఏరు అంటే ఎట్టా? మీ ఊరికి ఆ పక్క ఈ పక్క ఉండే ఊర్ల వాళ్ళేం కావాలా? వాళ్లకు ఏరు లేదా, నీళ్లు ఇయ్యవా? ఇట్టనే కదా ఇప్పుడు పైన ఉండేవాడు కిందన ఉండేవాడు నీళ్ళ కోసం కొట్లాడుకుంటా ఉండేది అనొచ్చు. నేనట్లా అనలేదబ్బో. మా పెన్నేటి నీళ్ళన్నీ నేనే తాగాలనుకోవడం లేదు. వాళ్ళ ఊర్ల కాడ ఉండే ఏరును మా ఏరు అని వాళ్ళను అనుకోమను, నాకు అభ్యంతరం లేదు. నేను చెప్పేదల్లా ఏందంటే, పగులు రాత్రి కలిసి రోజైనట్టు మా ఊరు ఏరు కలిసి మా ఊరోళ్ళ బతుకైతాదని. అట్టా ఉన్నప్పుడు మా ఊరు మా ఏరు అనక ఏమనాల మళ్ళా?
ఉత్తప్పుడు ఎర్రిముండాలా మూగిదానాలా ఉంటాది పెన్నేరు. ఊర్ని కనిపెట్టుకొని కాపాడుతా ఉన్నట్టు ఉంటాది. ఊర్ని నమ్ముకొని పక్కన్నే బతుకుతా ఉన్నట్టు ఉంటాది. ఇట్టాటిది ఎప్పుడన్నా నీళ్ళొచ్చినప్పుడు ఎంత మారిపోతాదని. అప్పుడు చూస్తే రోజు రాత్రి పగులు చూస్తా ఉండే మనేరేనా ఇది అని విచిత్రమైతాది అని 16 ఏండ్ల కిందట అంటి. ఇప్పుడు చూస్తే ఆ ఏరేనా ఇది అని విచిత్రమైతాది. ఇప్పుడు మూగిదానాలా కాదు, రోగిదానాలా ఉండాది. తను ఏరునన్న సంగతి తానే మర్చిపోయినట్టుండాది. మనిషికి గొడ్డుకు సకల జీవరాశికి దప్పి తీర్చి తను గొంతు ఎండిపోయి నీటి సుక్కలు పోసేవాళ్ల కోసం ఎదురు చూస్తా ఉన్నట్టుండాది. ఎందుకిట్టయింది? ఏమైంది మా తల్లికి? ఎవరిట్టా ఇంత ఘోరం చేసింది? ఏటినట్నే ఉండనిచ్చి నీటినెత్తకపోయిన దొంగలెవరు? మా పెన్నేటి నీళ్ళన్నీ నేనే తాగాలనుకోవడం లేదు అని చెప్తి. ఎవరు తాగాలని నీళ్ళనెత్తుకుపోయినారో నా ఎట్టాటోడికి ఎట్టా తెలుస్తుంది? ఊర్లను ఊర్ల జనాలను తరతరాలుగా తను బతికిస్తా వస్తే ఇప్పుడు ఆ ఊర్లు జనాలు తన్ను పట్టించుకోకపోతే ఈ ఏటి బతుకు కన్నా అడవి బతుకే మేలు అనుకుంటా ఉందా? అందుకే సీమతుమ్మతో అడవైపోతాందా? ఎర్రి పెన్నేరుకు మనిషి సంగతి ఇంకా తెలిసినట్లు లేదు. ఏటికి నీళ్లు రాకుండా ఉంటే ఏటి కడుపు సీల్చి ఏయో పైర్లు పండించుకోవచ్చు అనుకుంటాడు. మోటార్లు వేసి నరాల్లోంచి నెత్తర పిండినట్టు, ఎముకల్లోంచి గుజ్జు గుంజినట్టు యాన్నో అడుగునున్న నీటిని బయటికి తీసి తన పంట పండించుకోవాలనుకుంటాడు. ఏరు అడివైపోతే సెట్లు కంపలు నరికి అమ్ముకుని లెక్క సంపాదించొచ్చు అనుకుంటాడు. అట్టనే అయిందిప్పుడు. ఏరు లేదు గాని ఏట్లో ఎక్కడ చూసినా ఇంజన్ల సప్పుడు, వ్యవసాయం సందడి, పైర్లు పండించే ఆత్రం తప్ప ఏరుపాయనే అనే తాపత్రయం లేదు. ఏటికి చర్మం ఒలిసేసి ఎముకలు బయటపడేసినట్టు ఇసుక మాయమై గడ్డలు కంపసెట్లు కనిపిస్తాండాయి. ఊరు ఏరు ఏరుగాదంటి కదా. ఏరు ఏరుగా లేకుండా పోయే తలికి ఊరికి ఏటికి సంబంధం లేకుండా పోయినట్టుంది. ఒకవేళ సంబంధం ఉందంటే అప్పటి సంబంధానికి ఇప్పటి సంబంధానికి సంబంధం లేకుండా పోయింది.
అప్పుడు ఏగిలేస్తే మనిషి ఏట్లో ఉండాలా. ఏగిలేసేదాకా ఎందుకు, తెల్లారుజామున్నే ఉండాలా. రాత్రుల సీకటి పడినాక రొంతసేపటికల్లా మాట మునుగుతాదనే యాలదాకా ఏట్లో ఉండాలా. ఏట్లో నుంచి ఊర్లోకి ఇండ్లల్లోకి కడవలతో నీళ్లు మోసుకోవాలా. మనుషులకు, ఎద్దులకు, బరిగొడ్లకు నీళ్లు కావాలనంటే ఆడ మగ పిల్ల జల్ల అంతా ఎప్పుడంటే అప్పుడు మోస్తే గాని సాలవు గదా. అట్టా ఏట్లో నుంచి ఊర్లోకి నీళ్లు మోసుకోవడం కష్టంగానే ఉండేది. అయితే అందరూ అట్టా బరువెత్తుకుని పరువెత్తుకుంటా మాట్లాడుకుంటా సెలిమల్లోంచి కడవల్లోకి దోసిలతో నీళ్లు బుడుక్ బుడుక్ అని సల్లుకుంటా నీళ్లు తెచ్చుకుంటా ఉంటే ఎంత బావుండేది. ఆడోళ్ళు పైట కొంగు సుట్ట సుట్టుకుని నెత్తిమీద పెట్టుకుని ఆ పైన కడవ పెట్టుకుని మోస్తే, మొగోళ్ళు తువ్వాళ్ళు కప్పుకున్న భుజాల మీద మోసేవాళ్ళు. తెల్లారుజామున సీకటి సీకటి పన్నాక నీళ్ల కోసం వచ్చేవాళ్లను ఏరు సల్లగాలితో పలకరిచ్చేది. అట్టా ఊరు ఏరు కలిచేయి, ఒకరి కష్టసుఖాలు ఒకరికి తెలిచేయి. ఊరు ఏరు కలవడమే కాదు, మనుషులు మనుషులు గుడక కలిచేవాళ్ళు. ఏమోయ్ అంటే ఏమోయ్ అనుకునేవాళ్ళు, ఏమమ్మా అంటే ఏమమ్మా అనుకునేవాళ్ళు. ఇప్పుడు ఊర్లోకి కొలాయిలొచ్చినాయి. ఏటి దగ్గరికి పోకుండానే ఏటి నీళ్లు ఇండ్లల్లోకి వచ్చి పడుతున్నాయి. నీళ్లు మోసుకోవాల్సిన బాధ తప్పింది. సుగమైతే సగమైనట్టు ఏటి బాధనెవరూ పట్టించుకోవడం లేదు. ఎండిపోతా ఉండే శరీరం నుంచి బొట్లు బొట్లుగా రగతం పిండి ఇస్తా ఉన్నట్టు ఏరెంతకాలం మనకట్టా నీళ్లు తెచ్చిస్తాది అనుకునేవాళ్లు లేరు. అంతేకాదు, కడవలతో నీళ్లు మోసుకునేటప్పుడు నీళ్లు ఊరికే పారబోయినోళ్ళు ఇప్పుడు ఈదుల్లో పారుతున్నా పట్టించుకోవడం లేదు. అదట్టా ఉండని, నీళ్లు వచ్చిన నాళ్ళు వస్తాయి, వాళ్ళ జరుగుబాటు జరిగిన నాళ్ళు జరుగుతాది. మనిషి ఏటికాడికి పోయి ఏరిచ్చిన నీళ్లు మోసుకుని ఇంటికి తెచ్చుకున్నప్పటికీ, ఇంట్లో కూకొని ఇంట్లోకి నీళ్లు తెప్పించుకున్నప్పటికీ తేడా ఉండదా? ఏటికి మనిషికి ఉన్న సంబంధం దెబ్బతినలేదా? అందువల్ల ఊరు ఏరు ఇప్పుడు ఏరైపోయినాయి. మబ్బున మోడాన ఏటికి పోయి ఆ నుంచి సస్తా బతుకుతా నీళ్లు మోసుకున్నప్పటికంటే ఇప్పుడు ఇండ్లలోకే కొలాయిల గుండా నీళ్ళొస్తా ఉంటే ఎంతో బావుందని ఊర్లో అందరూ అనుకుంటా ఉంటే నువ్విట్టా అంటావేంది అనొచ్చు. అవులే, నువ్వు ఊర్లో లేవు, నీళ్లు మోసుకోవాల్సిన బాధ ఎట్టానూ ఉండదు, అందుకని ఊరికి ఏటికి సంబంధం పోయిందని ఏందేందో అంటా ఉండావు అని గుడక అనొచ్చు.
ఊర్లో వాళ్ళంతా ఇప్పుడు సుఖపడతాండారు అనే కడుపు కుట్టుతో నేను అడగడం లేదు. సుఖంగా ఉండేటి అన్నీ మంచి కావాలని లేదు. సగమైనట్టు అనే సామెత ఎందుకొచ్చింది చెప్పండి? ఊర్లో గుడక అప్పటి వ్యవసాయం పోయింది. ఏరు శనక్కాయ, జొన్న ఇత్తనాలకు ఊర్లో వాళ్ళంతా కాండ్లు కట్టుకుని పోయేటప్పుడు ఎంత బాగుండేది. కల్లాల్లో శనక్కాయ వాములు, సొప్ప పొట్టువాములు కొండలాలా ఉండేటి. కొర్ర, ఆరికే, జొన్న, ఏరుశనక్కాయ పైర్లు ఏయి ఇప్పుడు? పనులు చేసుకుని బతికే వాళ్లకు పనులు లేకపోయే. ఎద్దులకు బరిగొడ్లకు మేత లేకపోయే. అసలు ఎద్దులు బరిగొడ్లే లేకుండా పోయే. పనులు లేకుండా పోతే అది ఊరేనా? ఆ పైర్లతో పాటు ఆ పనులన్నీ లేకుండా పోయే. ఏ పొద్దుతిరుగుడు పూలో వేసుకుంటా ఇండ్లల్లో టీవీలు చూసుకుంటా కూకుండ్రి. జరిగే వాళ్లకు ఇది అప్పటికంటే సుఖంగానే ఉంటుంది. అయితే మంచిదేనా? ఎద్దులతో సేద్యం చేస్తా ఉండేటప్పుడు అందులో ఎంత పంతనం ఉండేది. ఎద్దుల బండి నొగల్లో కూకొని తోలేటప్పుడు ఉండే సంతోషం కారెక్కినా విమానం ఎక్కినా ఉంటుందా? ఇత్తనం గొర్రు తోలడం అంటే ఏందో, కత్తిరి మెట్లు పాయడం అంటే ఏందో ఇప్పటోళ్ళకు తెలుసునా? ఇత్తనాలకు శనక్కాయలు ఒలుచుకుంటా కథలు చెప్పుకుంటా ఉంటే ఎంత బాగుండేదో టీవీలో సినిమాలు చూసే వాళ్ళకేం తెలుసు? కూలోళ్లతో కలిసి కలుపు తీయడమో కోతలు కోయడమో చేసేటప్పుడు, బువ్వలొస్తే అందరూ కూకొని తినేటప్పుడు ఎట్లుండాదో చెప్తే మాత్రం ఎట్టా తెలుస్తుంది. వ్యవసాయం పనులు మనుషులు చెయ్యకుండా యంత్రాలు చేస్తూ ఉండే. పండించే పంట మనుషులు తినేది కాకపోయే, పశులు తినేది కాకపోయే. మనిషికి పశువుకు ఉండే సంబంధం కూడా లేకుండా పోయే. కష్టపడేది తక్కువైంది గనక సుఖంగానే ఉండొచ్చు. అయితే ఆ సుఖంలో సంతోషం ఉండాదా? సంతోషం లేని సుఖం కన్నా సంతోషం ఉండే కష్టం మేలు కదా. ఇదంతా ఎందుకు చెప్తి? ఏటికాడికి పోయి నీళ్లు మోసుకుని తెచ్చుకునేటప్పటికన్నా ఏటి నీళ్లు ఎండ్లల్లోకి వస్తా ఉంటే సుఖంగా ఉంది అనేదానికి శక్తి. మా ఊరు ఏరు ఏరు కాదనుకుంటే ఇప్పుడు ఏరైపోతాండాయి కదా అనే బాధకు శక్తి. అప్పుడు ఆ ఏట్లో ఇసుక పైన నడుస్తా ఉంటే పొర కింద ఉండే జల పాదాలకు తాకుతా ఉన్నట్టు తడి తగిలేది. సేతులతో ఇసుక నట్టా ఇట్టా తోస్తే దోసిల నిండా నీళ్లు. సెలిమిలో నిండా ఉండే పాత నీళ్లను బయటికి సల్లి కొత్త నీటిని కడవకు నింపుకుందామనుకుంటే ఊరి ఊరి వచ్చే నీళ్లతో మళ్ళా సెలిమ నిండుతా సేతులు పడిపోయేటి. పొద్దు పొడిస్తే ఎండా ఏరు, చంద్రుడొస్తే ఎన్నెలా ఏరు ఇసుక దిన్నెల మీద పొర్లి పొర్లి ఆడుకునేటి.
అట్టాటి ఏరు మా పెన్నేరు ఏమైంది? ఏడుపొస్తా ఉంది. అప్పుడు ఎన్నెల రాత్రి ఏటి మీద ఎగురుతా సంతోషంతో ఆడుకున్న తీతవ ఇప్పుడు తుప్పలతో నిండిన ఎండిన ఏటిని చూస్తా ఏరా ఏరా ఏమైపోతివే అని ఏడుస్తా ఉండాల నాయాలనే. ఇది ఏరా ఏరా ఏమైపోతివే. ఆనాడు ఏట్లో సెలిమ తీసి ఇసుక నట్టా ఇట్టా చేస్తే దోసిలి నిండా నీళ్లు. ఇప్పుడు మరి ఎంత లోతులకు తవ్వినా నీటి తడి అంటతే. మనసులో ఈ జ్ఞాపకాల తడే గాని. పెన్నేటి కతలు రచయిత పెన్నేటి ఒడ్డున చూసిన జీవితాల్ని కథలుగా మార్చి కళ్లకు కట్టినట్టు మనందరికీ చూపించారు. ఎన్నెన్ని జీవితాలో. ఇంత గొప్ప కథల్ని ఇలా వినిపించేందుకు అవకాశం ఇచ్చిన రచయిత రామకృష్ణ గారికి నా నమస్కారాలు, కృతజ్ఞతలు. విని ఆదరించిన మీ అందరికీ ధన్యవాదాలు. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.